హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది నిన్న సోమవారం తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే ఐదు గంటలకి ఐదున్నర అయిందనమాట నేను లేచేటప్పటికి. టకటక ఇంట్లో పనులన్నీ చేసేసాను. గిన్నెలు, బట్టలని, ఇల్లు క్లీన్ చేసుకోవటం ఇవన్నీ సరిపోయినాయి అనమాట. మొత్తం ఇల్లు క్లీన్ చేసుకొని దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడేమో స్క్రీన్ సరిగా లేదు, నేను క్లీన్ చేసుకోవడం ఫోన్ మర్చిపోయాను అనమాట. నిన్నటి దాకా మిషన్ మీద ఒకటే హడావుడి బట్టలు. ఇంక ఈరోజు ఉదయాన్నే లేచి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని బయటకైతే వెళ్తున్నాం అనమాట. చక్కగా పిల్లలు మేము అందరం రెడీ అయిపోయాము. ఉదయాన్నే వెళ్తే పెందలాడే రావచ్చు. ఈ ఎండలకి బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఎంత పనైనా చేస్తే ఇంట్లో ఉండొచ్చు, కానీ బయట తిరగటం చాలా కష్టం అనమాట. ఇంక ఇంట్లో టిఫిన్లు చేసే అంత టైం కూడా లేదు, ఉదయాన్నే వెళ్తున్నాం కదా అందుకని. అదే ఇక్కడ అరుస్తున్నాను, ఫ్యాన్లు లైట్లు అవన్నీ ఆపేసేయండి, తాళాలు వేయండి అని చెప్పేసి. నా పనిలో నేను ఉంటే వీళ్ళు కొంచెం కూడా రెస్పాన్స్ ఉండదు, అందుకని అరవాలి వీళ్ళని. బయట కూడా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి ఇంకా బయలుదేరామన్నమాట. విజయవాడ అయితే వెళ్తున్నాము. ఎందుకనేది ముందు ముందు చెప్తాను వినండి. మా సాయి కూడా అన్నీ అరిసేసరికి మొత్తం క్లీన్ చేసి కట్టన్లు అవి వేస్తున్నాడు, తాళాలు అవి వేస్తా. పిల్లలు చిన్నప్పుడు బండి మీద నలుగురు కూర్చొని వెళ్ళేవాళ్ళం, కానీ పెద్ద అయ్యేసరికి బండి మీద సరిపోవట్లేదు అనమాట. ఎలాగలాగ అడ్జస్ట్ అయ్యి వెళ్తూ ఉంటాము. పెద్దవాళ్ళు అయిపోతున్నసరికి నలుగురం బండి మీద కూర్చొని కొంచెం దగ్గర జర్నీ అయితే వెళ్ళొచ్చు, కానీ అంత దూరం అయితే వెళ్ళలేము. చూడండి పొలాలన్నీ కూడాను మాకు వరి పంట మొత్తం అయిపోయింది కదా, ఖాళీగా ఉన్నాయి పొలాలన్నీ. ఒక్కోసారి గ్రీనరీగా ఉంటుంది అనమాట వరి పంట వేసినప్పుడు. ఇక్కడ చూడాలంటే భలే బాగుంటుంది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా ఊర్లో పోలేరమ్మ తల్లి తిరునాళ్ళు అయితే జరుగుతుంది మూడు రోజుల నుంచి. నిన్నైతే అమ్మవారికి మల్లెపూలు మల్లెపూలతో అలంకరణ చేశారు, ఈరోజు గాజులతో అలంకరణ. అందుకని అమ్మవారిని వెనకేసి వెళ్ళటం ఎందుకని ముందు గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళామన్నమాట. నిజంగా అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నిండుగా నిన్న మల్లెపూలతో అలంకరణ చేశారు, అవి కొన్ని ఉంచారనమాట. అందుకని వెళ్ళి వీడియో తీసుకున్నాము, చక్కగా దండం పెట్టుకున్నాము. ఇంకా అయితే అక్కడి నుంచి బయలుదేరాము. పిల్లలు ఉన్నప్పుడు ఇలా ఫ్యామిలీతో గుడికి వెళ్ళటం అయితే నాకు చాలా ఇష్టము. అందుకని పెద్దగా ఈ మధ్య కుదరట్లేదు, కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ప్రతిసారి గుడికి తీసుకెళ్తూ ఉండేదాన్ని అనమాట. చాలా బాగా వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, మిషన్ వర్క్ ఎక్కువైంది, బయటికి వెళ్ళటమే కష్టమైపోయింది. అసలు బయటకే వెళ్ళట్లేదు, పిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదు. బావిల్లో కప్పల్లాగా ఇంట్లోనే ఉండిపోతున్నాము.
అందుకని చెప్పేసి టైం కుదిరినప్పుడు పిల్లలతోనే టైం కేటాయించాలి. ఎందుకంటే మాకు రిలేటివ్స్ కూడా ఎక్కువ ఎవరు లేరు, బయటికి ఎక్కడికి పంపించము. ఎవరైనా పొరపాటున పిలిచినా కూడా మేము పిల్లల్ని వాళ్ళతో పంపించడానికి ఇష్టపడమన్నమాట. వెళితే అమ్మ వాళ్ళ ఇంటికి లేకపోతే మా చెల్లి వాళ్ళ ఇంటికి తప్పించి ఎక్కడికి పిల్లల్ని పంపించము, మేము కూడా వెళ్ళమన్నమాట. మీరు ఆల్రెడీ నా ఛానల్లో చూస్తే బయటికి ఎక్కడికి వెళ్ళిన వీడియోలు తక్కువ, అన్నీ ఇంట్లోకి సంబంధించిన వీడియోలే వస్తాయి. నాకేమో పెద్దగా ఇష్టం ఉండదు వెళ్ళటం, నేనేమో వెళ్ళను అనమాట. పిల్లలకు కూడా అదే అలవాటు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అని అల్లరి చేయరు, ఇంక ఇది చేయరు అనమాట. నేను పంపించను కాబట్టి. ఇంకా బాపట్ల అయితే వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేయలేదు కదా పిల్లలకి, అందుకని ముందు టిఫిన్ అయితే తినిపిస్తున్నాము. హోటల్కి వచ్చేసామన్నమాట. ఇడ్లీ అయితే నేను మా ఆయన ఇడ్లీ తీసుకున్నాము, మా సాయి పూరి, మా అమ్మాయి అయితే దోశ తీసుకుందనమాట. అదే ఇక్కడ మా ఆయన తీసుకొచ్చేస్తున్నాడు ఆర్డర్ పెట్టుకున్నాయన్నీ. హోటల్లో అయితే ఉదయాన్నే భలే రష్గా ఉంది, చాలా రష్గా ఉంది. మా బావ ఇక్కడ వంట చేస్తాడు, ఈయన మా బావ అనమాట. అక్కడ సర్వ్ చేస్తున్నారు కదా వాళ్ళదే, వాళ్ళ వంట చేసే హోటలే అనమాట. ఆయన వంట మాస్టరు. ఇంకా ఆ హోటల్కే వెళ్ళాము, ఇక్కడ తినేద్దాం రండి అని చెప్పేసి. మా స మా అమ్మాయికి దోశ చెప్పాం కదా, ఆనియన్ దోశ, అది వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక ఇడ్లీ తిందామని చెప్పేసి మేమైతే తింటున్నాము. మా అత్తయ్య కూడా వస్తుంది, మా అత్తయ్య, మా బావ, నేను, పిల్లలు, మా ఆయన వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. ఉదయాన్నే వెళ్దాం అనుకున్నాము, అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట, ఇంకా వెళ్ళలేకపోయాము. ఇక్కడ చూడండి, వచ్చేసరికి లేట్ అయిద్దని మా సాయి మా అమ్మాయికి తినిపిస్తున్నాడు. లేట్ అయిందిలే అక్క తిన అని చెప్పేసి. ఇంకా నేనైతే వామిటింగ్ వచ్చిద్దని నేను పెద్దగా ఏం తింటలేదు. మా ఆయన నాలుగు తిట్లు తిట్టి ఇక్కడ తినిపిస్తున్నాడు అనమాట. వాతి వామిటింగ్ అయితే అయ్యింది, తిను, మధ్యాహ్నం ఎప్పటికో తినేది, అప్పటికి నీరసం వచ్చేసిద్దని ఇక్కడ తినిపిస్తున్నాడు. అందరి ముందుగా అలా తిట్టి తినిపించేసరికి అసలు ఎందుకు ఇలా చేస్తావు, అది కూడా కాక పిల్లలు వీడియో తీస్తున్నారు, ఆ వీడియో తీయటం నేను చూడలేదన్నమాట. ఇంకా ఎంతసేపు జర్నీ చేసి వెళ్ళేసరికి ఒక్కటైందనమాట విజయవాడ. అక్కడ ఏంటంటే ఇక్కడ తలనీలాలు ఇస్తున్నారు, ఇక్కడ కూడా అవి ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. మా అత్తయ్య, మా ఆయన, మా బావ ముగ్గురు ఇస్తున్నారు. ఇక్కడ కూడా అందరు దేవుళ్ళలాగే మొక్కుకుంటారనమాట. మొక్కుకొని ఇక్కడ తలనీలాలు అనేది ఇస్తూ ఉంటారు. మేము కరెక్ట్గా వాళ్ళ భోజనాలు తినే టయానికి వెళ్ళాము, జనం అయితే ఎవ్వరూ లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. ఒక పక్క ఎండ కాసినా సరే లొకేషన్ అయితే బాగుందన్నమాట. పైకి వెళ్ళి చూడటానికి కానీ చాలా బాగుంది. చాలా పైకి మెట్లు ఉంటాయి, అది వెళ్ళటమే కష్టం అన్నమాట.
వెళ్తే మటుకి ప్రశాంతంగానే ఉంటుంది, చల్లగానే. అసలు ఎండాకాలం కదా, పైకి ఎక్కే కొంది మామూలుగా లేదు. వాతావరణం చూడండి ఎలాగుందో. అయితే ఎందుకు వచ్చాము ఏంటి అనేది చెప్తాను అన్నాను కదా. మా అత్తయ్య మొక్కుకున్నారనమాట. ప్రతి సంవత్సరం ఒకసారి మమ్మల్ని తీసుకువెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరం మా పాప టెన్త్ పాస్ అయితే వెళ్దాం అనుకొని అనుకుందంట. మళ్ళీ అది కూడా కాక మా బావకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అందుకని చెప్పేసి అవి తగ్గితే వెళ్దాం అనుకుని ఇంకా వాళ్ళతో పాటు మా మమ్మల్ని కూడా తీసుకువెళ్ళింది. ఇక్కడ ఎండకు తట్టుకోలేక అందరం ఐసులు తీసుకొని తింటున్నాము. ఇక్కడ అంతకుమించి ఏం దొరకలేదన్నమాట. ఎప్పుడు ఐసులు తిన్న వాళ్ళని కూడా తీసుకొని తింటున్నాము. అదే ఆవిడ కూర్చున్నాడు కదా, ఆయనే మా బావ. ఆయనకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే, అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట, ఆయన కోసమే మొక్కుకొని తీసుకువెళ్ళారు. ఈ రోజుల్లో హెల్త్ కూడా చూసుకోవడం చాలా కష్టం అనమాట. ఈ ఎండలకు చూడండి, ఎక్కడ కూర్చొని వీడియో తీయాలన్నా కష్టం అనమాట. కూర్చొని అసలు వీడియోనే తీయలేదు, చాలా తక్కువ తీసాను. ఇంకా ఇక్కడ రాళ్ళు పెడతారు కదా, మనం తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇలా రాళ్ళు పెట్టుకుంటారు కదా, ఇక్కడ కూడా అలానే పెడుతున్నారు. మా సాయి నేను పెడతా నేను పెడతానని గొడవ చేస్తున్నాడు, అందుకని పెట్టి పెట్టించాను ఇక్కడ కూడా. ఎవరి నమ్మకం వాళ్ళది. మా అత్తయ్య చర్చికి వెళ్ళిద్ది, ఆవిడ నమ్మకాన్ని మేము వమ్ము చేయము. ఆమె ఎక్కడికి పిలిచినా మేము వెళ్తామన్నమాట. ఆ దేవుడు ఈ దేవుడు అని ఏది ఉండదు, ఎక్కడికైనా వెళ్ళి వస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇది చాలాసార్లు వచ్చాము, ఇప్పుడు రెండుసార్లు వీడియోలో పెట్టాను అనమాట. ఇంకా అందుకని ఇలా మొక్కు తీర్చుకోవడానికి వచ్చేసాము. ఇక్కడ చూస్తే ఇలాంటి భిక్షాటన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, చాలా అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి చాలా కాయిన్స్ తీసుకెళ్ళాము, అయ్యే వేస్తా వచ్చాము. ఇది చర్చ్ అనమాట. లోపల ప్రేయర్ చేసుకునే వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు. అదే ఇక్కడ వచ్చి కాసేపు కూర్చొని మా అత్తయ్య ప్రేయర్ చేస్తుంది అనమాట. వాళ్ళ పిల్లలను తీసుకెళ్ళి అక్కడ ప్రేయర్ చేయించుకొని తీసుకొస్తుంది చూడండి మా అత్తయ్య వాళ్ళ పిల్లలు. కోడిని కనుక కోడి పిల్లల్ని ఎలా వెనకాల తిప్పిద్దో అలా తిప్పుతూ ఉంటుంది, వాళ్ళ పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకునిద్ది. నిజంగా మన పిల్లల్ని మనం అంత జాగ్రత్తగా చూస్తామో లేదో తెలియదు కానీ ఆవిడైతే ఇప్పటికి కూడా అట్టానే చిన్నపిల్లల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటుంది వాళ్ళని. ఇంకా ఏంటంటే ఇక్కడ క్యాండిల్స్ వెలిగించడం, కడ్డీలు వెలిగించడం, కొబ్బరికాయలు కొట్టడం ఇక్కడ కూడా చేస్తున్నారు. అది కూడా ఇక్కడ అదే ఇక్కడ ఏంటంటే న్యూ కపుల్స్ అనమాట, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను అదే అనుకున్నాను, క్యాండిల్స్ మనం గుళ్ళో దీపారాధన ఎలా చేస్తామో ఇక్కడ క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారు అనమాట. చాలా గాలి వస్తుంది కదా, నిదానంగా వెలిగించుకోవాలి. ఇక్కడైతే పిల్లలు మేము తలా క్యాండిల్ తీసుకొని వెలిగించాము, కొబ్బరికాయలు కొట్టాము, కడ్డీలు వెలిగించాము.
అన్నీ చేసేసాము. చక్కగా మొక్కులన్నీ తీర్చుకొని కిందకు వచ్చేసి, అసలు ఈరోజు ప్రయాణం ఎంత రిస్క్ అంటే మామూలుగా రిస్క్ లేదు. అసలు ఎండలో వెళ్ళలేకపోయాము, రాలేకపోయాము. చాలా ఎండ కాసింది. అసలు విజయవాడ, గుంటూరు, ఇంకా మా బాపట్ల వచ్చేసరికి సాయంత్రం ఎనిమిదిన్నర అయిందనమాట. చాలా ఇదిగా అనిపించింది. ఎండకు తట్టుకోలేకపోయాము. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడ్డారనమాట. ఈ ఎండాకాలంలో ఇట్లాంటివి పెట్టుకోకూడదు జర్నీస్ అయితే. కానీ పిల్లల హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇట్లాంటి చోటకి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి మా వాళ్ళని వీడియో తీయమంటే ఎటు నుంచి ఎటు తీస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంతా రివర్స్ చేసి తీస్తున్నారు అనమాట. చూడండి ఎట్లా తీశారు. అందుకే నేను వాళ్ళకి ఫోన్ ఇవ్వాలంటేనే భయపడతా ఉంటాను. మొత్తం రివర్స్ చేసి తీసేశారు. ఇంకా ఇక్కడ గుర్తుగా ఉంటుందని ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. వెళ్ళాం కదా అందుకని చెప్పేసి ఇక్కడ చాలామంది చాలా ఫోటోలు వీడియోలు అవి తీసుకుంటా ఉన్నారు. మేము గుర్తుగా ఉంటుందని ఒక వీడియో ఒక ఫోటో అలాగా అలా తీసుకున్నాం అనమాట. బయటకు ఎక్కడో చోటకి వెళ్తూ ఉంటాం కానీ చాలా మటుకు వీడియోలు అప్లోడ్ చేయను. మనం మనకే కాదు మన పక్కన వాళ్ళకి కూడా ఇష్టం ఉండాలి వీడియోలు ఫోటోలు తీయాలనే ఉద్దేశంతో. గుండు చేయించుకుంది కదా మా అత్తయ్య, అందుకని అలా ముసుగు వేసుకుంది. ఇంకా ఇక్కడైతే దేవుడికి సంబంధించిన ప్రసాదాలు ఇట్లాంటి ఇక్కడ అమ్ముతూ ఉంటారు, అవి కూడా తీసుకున్నాను అనమాట. లడ్డు, ఖర్జూరాలు, మిఠాయి అది అమ్ముతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా నేను ప్రసాదాలు అయితే అస్సలు మిస్ అవ్వను, తీసుకుంటూ ఉంటాను, పిల్లలు తింటారులే అని చెప్పేసి. ఇంకా అదే కాక మనం పక్కన వాళ్ళకి అదే పంచుతూ ఉంటాం కాబట్టి తీసుకున్నాను. అది తీసుకొని ఇక ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. అప్పటికే రెండున్నర అయింది టైం. ఇంకా భోజనం చేద్దామని హోటల్కి అయితే వచ్చాము. పర్వాలా బాగానే ఉంది భోజనం అయితే. ఇవి నైన్ తొంభై రూపాయలు అనమాట ఈ ప్లేట్ భోజనం వచ్చేసి. ఇంకా చక్కగా తీసుకొని తినేస్తున్నాము. పర్వాలా బాగానే ఉందన్నమాట. ఇంకా భోజనం చేసేసి మళ్ళీ విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా బస్ ఎక్కిన కాడ నుంచి మా సాయి ఒకటే గొడవ, అది తింటాను ఇది తింటాను అని వాళ్ళ కాలక్షేపం అవుతుంది కదా. ఇక్కడ స్నాక్స్కి సంబంధించి జర్నీలో విసుగు రాకుండా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవే ఇక్కడ కొంటున్నాం అనమాట. వాళ్ళు తింటారులే ఇక వాడు ఇసుకిస్తూ ఉంటాడు అని చెప్పేసి. కూలింగ్ వాటరు ఎన్ని తాగామంటే మామూలుగా తాగలేదు. ఈ ఎండలకు తట్టుకోలేక అంత కూలింగ్ వాటర్ అయితే తాగేసామన్నమాట. ఇక్కడ పిల్లలు అడిగింది తను మా అత్త కొనిపెడతానే ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏది ఇష్టపడితే అవి కొనిస్తానే ఉంటుంది బయటకు తీసుకెళ్తే మటుకి. ఇంకా వాళ్ళు ఎంత రేట్ అయినా పర్వాలేదు తీసియాలని ఆ ఉద్దేశం. ఇంకా అవే తీసిస్తూ ఉంది ఇక్కడ. వాడన్నీ కొనుక్కొని బస్సు ఎక్కామండి. ఇక ఫుల్లుగా తిరణాళ్ళు రథాలు తిరగటం.
ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యి అసలు ఎంతసేపు ఊపిరి ఆడకుండా బస్సులో ఉండిపోయామంటే చాలా కష్టపడ్డాం అనమాట బయటికి రావటానికి. అసలు బస్సులో ఫుల్గా జనాలను ఎక్కించారు. ఇంకా అందులో తిరునాళ్ళు జరుగుతునేసరికి పన్నూరులో ఒకసాట ఆపేశారు, ఇంకా గుంటూరులో ఒక చాట, మళ్ళీ మా బాపట్లో. ఇదంతా చాలా తలనొప్పి అనిపించింది ఈరోజు. అందులో మేము బయలుదేరింది పౌర్ణమి రోజు కదా. ఈ సమ్మర్లో చాలా తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇంకా అది ఆపేశారనమాట. ఇక్కడ చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో తినేవి అన్నీ చక్కగా వీడియో తీసుకున్నారు వీళ్ళు. ఏమేం కావాలో అన్నీ కొనుక్కున్నారు. ఏం కొనుక్కున్నారో ఏంటనేది వీడియో తీయలేదు, కానీ ఇక్కడ దొరికే ఐటమ్స్ అన్నీ వీడియో తీశారు. ఈ కొట్టు కూడా నీట్గా భలే సర్దారనమాట. చూడంగానే అట్రాక్ట్గా అయిపోతారు పిల్లలు, వెళ్ళి కొనేసుకుంటారు, అంత బాగుంది. బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి షాపుల మీద పెడతారు పిల్లలు తినటానికి. ఇంకా ఇంట్లో ఏమన్నా చేసుకుని వెళ్దామంటే అంత టైం లేదు, నాకు ఇంట్లో కుదరలేదు, అనుకోకుండా వెళ్ళిన ప్రయాణం అనమాట. ఇంకా ఏం చేసుకోలేదు. మా అత్తయ్య అయితే ఏం వద్దు, మొత్తం బయట కొనుక్కుందాము, అసలు నీకు చేసే అంత టైం ఎక్కడ ఉంది, వద్దులే అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి నేను ఇంట్లో ఏం చేయలేదు. మనం ఇంట్లో చేసినా వాళ్ళు ఎటు తిరిగి బయటే కొనుక్కుంటారనమాట. అందుకు ఇదిగోండి ఇక్కడ చాలా నీరసాలు అయిపోయి ఇక బస్సు దిగి బాపట్ల అయితే వచ్చాము. ఇంకా ఎన్ని వాటర్ తాగాము, తాగినా కూడా అస్సలకి కంట్రోల్ అవ్వలేదన్నమాట. అంత వేడిగా గాలికి కూర్చొని వచ్చేసరికి ఇంకా పిల్లలకి జ్యూస్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఇప్పిద్దామనేసి హోటల్కి తీసుకొస్తే వాళ్ళు జ్యూసులు ఎందుకు తాగుతారు, ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నారు. అందరికీ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమే తీసుకున్నాం అనమాట. తినేసాము చక్కగా ప్రశాంతంగా కూర్చొని తినేసి మళ్ళీ బయలుదేరాము. బండి మీద మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇంకా అసలు ఎంత రిస్క్గా ఇంటికి వచ్చి ఇక నేనేం చేశానంటే తలనొప్పి, ఫుల్ తలనొప్పి, ఇంకా టాబ్లెట్ వేసుకొని పడుకొని తెల్లారి మళ్ళీ ఆరైన దాకా నేను లెగవలేదన్నమాట. అసలు అన్నీ మళ్ళీ మా ఆయన అన్నీ సర్దుకున్నాడు ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పడుకున్నాను నేనైతే. తెల్లారైనాకే మెలకువ వచ్చింది. చక్కగా తలనొప్పి వేసుకొని ఇంకా ఫుడ్ గిడ్డు ఏం తినలేదన్నమాట. ఇంకా చూడండి అందరి మొహాలు ఎలా పిక్కిపోయినాయో. ఎండలకి జర్నీలు చేయటం అలానే ఉంటుంది. గుండు చేయించుకుంటే భలే కామెడీగా ఉంటారు కదా. మా ఆయన చూస్తే ఫుల్ కామెడీగా అనిపించింది, తెగ నవ్వుకున్నాను ఆ రోజైతే. ఇంకా ఇంటికి వచ్చేసి ఫస్ట్ మా చెల్లి వచ్చిందనమాట ఆ రోజు. ఇంక ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా అందరూ ఒకసారి కూర్చున్నప్పుడు మా చెల్లి వచ్చిందంటే వెళ్తానమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంది. కాసేపు కామెడీగా కబుర్లు చెప్పుకున్నాము పిల్లలతో కూర్చొని. అంత నైట్ అయినా వెళ్ళాను. మేమిద్దరం అలా ఉంటాం అన్నమాట, మా బాండింగ్ అనేది. ఇంకా అమ్మతో కబుర్లు పెట్టాము, ముచ్చట్లు అనేది. పిల్లలకి అక్కడి నుంచి వస్తానే నూడిల్స్ అనేది తీసుకొచ్చాను. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇంకా బయటకు వెళ్ళినప్పుడే కుదిరిద్ది కాబట్టి తీసుకొచ్చాను. హ్యాపీగా తినేశారు. ఇక తినేసి ఇంకా నేనైతే వాళ్ళు కాసేపు మాట్లాడి ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇలాంటి ఫుడ్స్ ఒక్కోసారి తినకూడదు కానీ అప్పుడప్పుడు తప్పవు కదా పిల్లలు అడిగినప్పుడు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.